అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్ కాలేజ్ విద్యార్థులకి ఒక మంచి శుభవార్తని చెప్పాలి. ఎందుకంటే క్రిస్మస్ సందర్భంగా వచ్చేటువంటి సెలవులకి సంబంధించినటువంటి జీవో ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేయడం జరిగినది. ఇప్పుడు ఆ సెలవు దినాలకు సంబంధించిన వివరాలని నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇప్పుడు వివరాలకి వెళ్తే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి సెలవుల దినాలు అంటే క్రిస్మస్ హాలిడేస్కి సంబంధించిన జీవో విడుదల చేయడం జరిగినది. 24, 25, 26 ఈ 3 రోజులు ఏపీలో సెలవు దినాలు క్రిస్మస్ హాలిడేస్ ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం జీవో విడుదల చేయడం జరిగినది. 24 వచ్చేసి క్రిస్మస్ సందర్భంగా 24, 25 అలాగే 26న బాక్సింగ్ డే సందర్భంగా ఈ 3 రోజులు సెలవు దినాలు ఏపీ ప్రభుత్వం సెలవులు ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం ఒక జీవోను విడుదల చేయడం జరిగినది. అలాగే తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి కూడా సేమ్ ఇలాగే 24న క్రిస్మస్ ఈవ్, అలాగే 25న క్రిస్మస్, అలాగే 26న బాక్సింగ్ డే సందర్భంగా ఈ 3 రోజులు సెలవు దినాలు అనేది ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక జీవోని విడుదల చేయడం జరిగినది. గతంలో ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చేసి క్రిస్మస్ సందర్భంగా సెలవు దినాలు వచ్చేసి స్కూలు కాలేజీలకి ఒక 5 రోజులు <clears throat> అనేది ఇచ్చేవారు. కానీ ఇప్పుడు వాటిని తగ్గించడం జరిగినది. 3 రోజులు మాత్రమే ఈ క్రిస్మస్ సందర్భంగా సెలవు దినాలు ఉన్నట్లు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేయడం జరిగినది. కాబట్టి గతంలో మాదిరి 5 రోజులు కాకుండా ఇప్పుడు 3 రోజులే సెలవు దినాలు ఉన్నట్లు అఫీషియల్గా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక జీవోని విడుదల చేయడం జరిగినది. ఇప్పుడు వాటి వివరాల్ని మీకు అందజేయాలని నేను ఈ వీడియో చేయడం కూడా జరిగినది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఖచ్చితంగా మీ తెలిసినటువంటి ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి. Okay, thank you.